పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి సర్కారు ఆరు గ్యారంటీల మోసంతో అధికారంలోకి వచ్చి ఇలా పటాన్చెరు నియోజకవర్గ రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇలా రైతులు ఏ కాలం వచ్చినా ఇలా రైతు బంధు మీద ఆధారపడి పంట చేసుకునే రైతులకు ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు ఈరోజు రైతు బంధు వేయకుండా, రైతు భరోసా వేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితికి వెళ్ళిపోయింది. రైతుల తరపున మా పటాన్చెరు నియోజకవర్గ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరపున తప్పకుండా హెచ్చరిస్తున్నాం. మా రైతులకు రైతు భరోసా నిధులు వెంటనే మంజూరు చేయాలి. ఒకవేళ మంజూరు చేయని ఎడల మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ పార్టీ నాయకుల తరపున తప్పకుండా మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలపడం జరుగుతుంది. ఇలా ఒకసారి ఆలోచన చేసుకుంటే ప్రజలు ఒకసారి తెలుసుకోవాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు యాసంగి కానీ ఆనకాలం కానీ ఆ రైతులకు రైతు తుకం పోయగానే మరి నాటు వేయడానికి కానీ వట్టి పంటలకు కానీ రైతు భరోసా కింద, రైతు బంధు కింద నిధులు విడుదల చేసేది. మా కేసీఆర్ గారు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు బంధుని రైతు భరోసాగా మార్చి ఇలా రేవంత్ సర్కార్ మోసం చేస్తుంది. ఇలా పటాన్చెరు నియోజకవర్గ ప్రజలను, రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తుందని తెలుపుతున్నాం. ఈ తప్పకుండా ప్రభుత్వం మెడలు వంచి మరీ రైతు బంధు, రైతు భరోసా నిధులు విడుదల చేయాలని మేము తెలుపుతున్నాం.